దేవతతో కూడుకుంది గోమాత. అన్ని నాలుగు పాదాలతో ఉంటాయి కానీ అన్నింటికీ మనం పూజ చేయలేము. కానీ విశేషంగా శ్రీకృష్ణమూర్తి ఒకానొక సమయంలో ఒక కల్పంలోని ఈ యొక్క గోమాత గురించి చాలా వర్ణించి ఉన్నారు. అవన్నీ చెప్పాలంటే మనకు టైం చాలదు కాబట్టి గోమాత అనగా 365 దేవతతో కూడుకుంది గోమాత. ఈ గోమాతకి ఈ కనుమ రోజున మనం ఎవరైతే ఈ పూజ చేసుకుంటామో ఆ ఫలితాన్ని పొంది సుఖశాంతులతో నిండి ఉంటారు. ఎవరి ఇంట్లోని ఈ గోమాత ఉండి సంరక్షణ చేస్తూ ఉంటారో ఆ ఇల్లు సిరి సంపదలతో తిరిగి సిరి సంపదలతో కూడుకొని ఆనందంగా ఉత్సాహంగా జరుపుకుంటారు. ఎన్నాళ్ళు మన ఇంట్లోని ఎన్నో ఆవులు పశువులు ఉండేవి. కానీ మనకి ఇప్పుడు ఉన్న కాలమాన పరిస్థితిలో మనం వాటికి పెంచలేక కొన్ని వ్యవసాయాలు లేక ఆవుని మనం వదిలేస్తున్నాము. కానీ ఆవులో ఉన్న విశేషం చాలా విశేషమైన గోవు యొక్క పూజ. అది చేసినట్టుకైతే సిరి సంపదలు పాడి పనులతో నిండి ఉండి గ్రామం అయితేనేమి, జిల్లా అయితేనేమి, రాష్ట్రం అయితేనేమి ప్రజలందరూ ఆనందంగా ఉండాలని ఈ కనుమ పండుగని మనము జరుపుకుంటూ ఉన్నాము.
మాది నర్సంపేట గ్రామము, నర్సంపేట మండలము, బొరిగివలస గ్రామము. నా పేరు గౌరీ. మేము ఆవులు పూజ చేస్తున్నాము. మా ఊరికి మంచి అవుతుందని ప్రతి సంవత్సరం చేస్తున్నాం.
చెప్పవచ్చు కదా.
నరసన్నపేట మండలం బొరిగివలస గ్రామం ఈ ముక్కనుమ సందర్భంగా ఆవుల పండుగ జరుపుకుంటున్నాము. ఈ బొరిగివలస యూత్ కమిటీ మెంబర్స్ ఈ గ్రాండ్ గా చేసుకుంటున్నాము. అందరూ కలిసి ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలనేసి ఇలాగే జరుపుకోవాలని మరీ మరీ కోరుకుంటూ మా యూత్ కమిటీ అందరూ కోరుకునే విధంగా ఇలాగే ప్రతి సంవత్సరము ఏటా కూడాను ప్రజలు గౌరవించి అందరూ తెచ్చి ఈ విధంగా గౌరవిస్తారని మరీ మరీ కోరుకుంటూ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము.
బొరుగువలస గ్రామ పురప్రజలందరికీ నమస్కారం. ఈ రోజు కనుమ రోజు మనకి పాతపట్నం యూత్ సంబంధించి, బొరుగువలస యూత్ సంబంధించి ఆవుల పండుగ చేయడం జరిగింది. ఇది 300 ఆవుల వరకు ఈ పండుగని జరిపించారు. ఎంతో ఘనంగా ఆవుల దాన, ఆవులకు సంబంధించిన పూజ, అన్ని కార్యక్రమాలు ఘనంగా చేయించారు. యూత్ కమిటీ మెంబర్స్ అందరికీ మా యొక్క ధన్యవాదాలు.
చాలా విశేషమైన అన్ని చతుర్పాదాలు నాలుగు పాదాల్లో ఉన్న జంతువులన్నింటిలో కానీ గోవు ఒక విశేషం చాలా విశేషంగా ఉంది. అది ఏమిటంటే భోగి అనేది అందరూ ఆనందంతో కూడుకొని భోగి మంట వేసుకొని ఈ యొక్క శీతకాలాన్ని వేడికి ఉష్ణానికి మనం తట్టుకునే ఇదంతా కూడా శరీరానికి ఉండాలని చెప్పి భోగి మంట వేసుకుంటాము. అలాగే పండగ అనగా పెద్దలందరికీ కూడాను మనము పిలిచి ఈ యొక్క భోజీలు ఇవ్వడం అనేది బియ్యంతో అన్నంతోని ఈ యొక్క మడపలు వేసుకొని పెద్దలందరికీ పిలిచి మన ఇంటి యొక్క ఆనందాన్ని పొందాలని చెప్పి పండగ గడుపుకుంటాము. అలాగే కనుమ అనగా ఈ యొక్క ఆవు గోమాత, గోమాత అనగా 365 దేవతలతో కూడుకుంది గోమాత. అన్ని నాలుగు పాదాలతో ఉంటాయి కానీ అన్నింటికీ మనం పూజ చేయలేము. కానీ విశేషంగా శ్రీకృష్ణమూర్తి ఒకానొక సమయంలో ఒక కల్పంలోని ఈ యొక్క గోమాత గురించి చాలా వర్ణించి ఉన్నారు. అవన్నీ చెప్పాలంటే మనకు టైం చాలదు కాబట్టి గోమాత అనగా 365 దేవతతో కూడుకుంది గోమాత. ఈ గోమాతకి ఈ కనుమ రోజున మనం ఎవరైతే ఈ పూజ చేసుకుంటామో ఆ ఫలితాన్ని పొంది సుఖశాంతులతో నిండి ఉంటారు. ఎవరి ఇంట్లోని ఈ గోమాత ఉండి సంరక్షణ చేస్తూ ఉంటారో ఆ ఇల్లు సిరి సంపదలతో తిరిగి సిరి సంపదలతో కూడుకొని ఆనందంగా ఉత్సాహంగా జరుపుకుంటారు. ఎన్నాళ్ళు మన ఇంట్లోనే ఎన్నో ఆవులు పశువులు ఉండేవి. కానీ మనకి ఇప్పుడు ఉన్న కాలమాన పరిస్థితిలో మనం వాటికి పెంచలేక కొన్ని వ్యవసాయాలు లేక ఆవుని మనం వదిలేస్తున్నాము. కానీ ఆవులో ఉన్న విశేషం చాలా విశేషమైన గో యొక్క పూజ. అది చేసినట్టుకైతే సిరి సంపదలు పాడి పనులతో నిండి ఉండి గ్రామం అయితేనేమి, జిల్లా అయితేనేమి, రాష్ట్రం అయితేనేమి ప్రజలందరూ ఆనందంగా ఉండాలి.